హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చి లేడీస్కి ఎంతో యూస్ఫుల్ అయ్యే వీడియో చేయ చేస్తున్నాను. Neck sets, jewellery sets video ఈరోజు. ఇవి ఎక్కడ కొన్నాను, ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, దసరా, దీపావళి, అందుకనే మన లేడీస్కి యూస్ఫుల్ అయ్యే వీడియో ఇది. ఇవి ఎక్కడ కొన్నాను అనేది కూడా చెప్తాను. ఫినిషింగ్ బాగుంటుంది, రీజనబుల్ ప్రైజు. మన నెక్ ఇవి యూజ్ యూజ్ చేసే నెక్ ఏది బ్లాక్ అయ్యేది అటువంటిది ఏది కాదు. అవన్నీ ఇప్పుడు నేను చూపిస్తాను. ప్లీజ్ లైక్ అయితే స్కిప్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఇది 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 నెక్ సెట్ అండి. Green and green pink and combination neck set ఇది. మనం శారీస్కి యూజ్ చేయొచ్చు. చిన్నపిల్లలు పావడా వేసుకోవడానికి, పట్టు పావడా వేసినప్పుడు కూడా వేసేదానికి బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి గోల్డ్ వేయలేం కదా, అందువల్ల ఇలాంటివి అయితే బాగుంటుంది. చూడండి, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, నెక్కుకి ఇలా వస్తుంది. ఇదొకటి. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అనుకుంటా. ఇంకొకటి వచ్చి చౌకరీ మోడల్, చౌకరీ మోడల్. ఇక్కడ వచ్చి వైట్ కలర్ ముత్యాలు వచ్చినాయి, గ్రీన్ అండ్ కెంపు గ్రీన్. ఇక్కడ నెమలి లాగా వచ్చినాయి అటు సైడ్ ఇటు సైడ్. ఇదైతే బాగుంది, చౌకరీ టైపు. ఇది మా పిల్లలకి యూజ్ అవుతుందని తీసుకున్నా. ఇలా వస్తుంది with ear rings. Ear rings వీటికి ఇయర్ రింగ్స్ ఇవి ఎంత లుక్ ఉంది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా అంతే, గ్రీన్ కలర్ వచ్చి వైట్ కలర్ బుట్టాస్, బుట్టాస్కి వైట్ కలర్స్ వచ్చింది. ఇది కూడా అంతే. నేను ఈ సెట్స్ తిరుపతిలో ఉన్న S M jeweller collection, S M jeweller షాప్స్లో అయితే ఇవి తీసుకున్నాను. థర్డ్ వన్ వచ్చి ఇది.
ఇదండి చోకరీ టైప్, ఎంత బాగుంది కదా. చైన్ వచ్చి చైన్కి డాలర్ వచ్చింది. డాలర్కి వచ్చి ఒకటి సెంటర్లో లక్ష్మి లక్ష్మి లాగా వచ్చింది. ఇది కూడా అంతే అండి, నేను అక్కడే తీసుకున్నా. ఇదైతే శారీస్కి బాగుంటుంది, ఇలా ఉంటుంది చూడండి, ఇలా వస్తుంది. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే ఆ షాప్లో వెళ్ళి చూడండి. ఇంకా మోడల్స్ ఇప్పుడు పండగ కాబట్టి ఇంకా న్యూ మోడల్స్ అన్నీ ఉన్నాయి. ఫోర్త్ వన్ వచ్చి ఇదండి, ఈ మోడల్. ఇది వచ్చి చిన్నదిగా తీసుకున్నా, ఇది మా పాప కోసం తీసుకున్నా. ఇలా ఉంటుంది. ఇది వచ్చి మా పాప కోసం తీసుకున్నానండి. ఇది వీటికి ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఇయర్ రింగ్స్ ఇలా ఇయర్ రింగ్స్ ఒకటే నేను శారీస్ పైకి యూస్ చేశాను. నెక్ సెట్ అయితే మా పాపకి వేసాను నేను, నేను ఎప్పుడు వేసుకోలేదు. ఇది వచ్చి చిన్నది షార్ట్ది, పిల్లల కోసం చిన్నదిగా ఉంది. ఈ నెక్ సెట్ బాగుంటుంది. ఇంకొకటి వచ్చి ఇదండి, ఇది కూడా అంతే, కాసుల పేరు అంటారు కదా ఇది. ఇది కూడా అంతే, ఇది మా పాప కోసమే తీసుకున్న, చిన్నదిగా ఉంది. మనకి ఎలాంటి కావాలంటే అలా మోడల్స్ ఉంటాయి. కిడ్స్కి కావాలంటే కిడ్స్కి ఉంటాయి, మన పెద్దవాళ్ళకి కావాలంటే పెద్దవాళ్ళకి ఉంటాయి. ఒకటే మోడల్స్లోనే పిల్లలకి మనకి ఇద్దరికి అవైలబుల్లో ఉంటాయి అక్కడైతే. ఇది వచ్చేసి కాసుల పేరు, రెడ్ అండ్ గ్రీన్. ఇది కూడా అంతే, మా పాప కోసమే తీసుకున్నా. ఇలా ఉంటాయి వేసుకుంటే బాగుంది అసలు. ఇంకొకటి వచ్చి ఇలాంటివి కూడా బాల్స్ టైప్లో కూడా ఉంటాయండి అక్కడ ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్, బుట్ట ఇయర్ రింగ్స్, ప్లెయిన్వి, స్టోన్స్వి అన్నీ ఉంటాయి. నేను అన్నీ అక్కడే తీసుకునేది, వేరే ఎక్కడ ఇంకా తీసుకోలేదు. ఇది వచ్చి లక్ష్మీ డాలర్ వచ్చింది. మళ్ళీ కెంప్ అండ్ గ్రీన్. నేను అన్నీ రెడ్ అండ్ గ్రీన్ వైట్లోనే తీసుకుంటాను, ఎందుకంటే అవైతే అన్నీ కలర్స్కి మ్యాచ్ అవుతుంది. ఇది వచ్చేసి పింక్ హారం. ఇది మనము వేసుకోవచ్చు డ్రెస్సెస్ పైకి కానీ శారీస్ పైకి కానీ, పిల్లలకి యూజ్ చేయొచ్చు. ఈ సెట్ వచ్చేసి ఇలా వస్తుంది, లాంగ్గా ఇలా ఉంటుంది, ఇలా లాంగ్గా. నేను వీటికి ఇయర్ రింగ్స్ రాలేదు, నేనే ఇయర్ రింగ్స్ తనీగా తీసుకున్నాను వీటికి సెట్ అయ్యేట్టుగా.
ఇలా ఉన్నాయి టూ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి మా పాప బర్త్డే కని లాస్ట్ ఇయర్లో తీసుకున్నా ఇది ఇది వీటికి పాపిడి బిళ్ళ కూడా అక్కడే తీసుకున్నాను, సెట్ అవుతుంది అని. నేను పిక్స్ అన్నీ సెండ్ చేశాను, ఎవరికన్నా కావాలి అనుకుంటే ఆ షాప్కి వెళ్ళి చూడండి. ఇంకా న్యూ కలెక్షన్ కూడా ఉంటుంది అక్కడ. ఇలా ఉంది ఇయర్ రింగ్స్, పాపిడి బిళ్ళ సెట్. ఇలా మనం సపరేట్ సపరేట్ కూడా సెట్స్ కాకుండా సపరేట్స్ కూడా తీసుకొని మనం సెట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలానే తీసుకున్నా వీటికి. వీడి ఇవేమన్నీ సపరేట్ సపరేటే, నేనే సెట్గా తీసుకున్నా. ఇట్లా తన తనిగా తీసుకొని సెట్ చేసుకున్నా. వీటి పిక్స్ కూడా మీకు సైడ్లో పెడతాను, మీరు ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళి తీసుకోండి. నా వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ అయితే ఎవరు ఇవ్వడం లేదు, ప్లీజ్ ఒక్క లైక్.